ఇదేను ప్లేస్ అయితేను చూసేద్దాం ఇప్పుడైతే. ముడుపుల మాదిరిగా అయితే ఈ చెట్టుకి ఇలాగ కట్టిపెట్టినారనమాట మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే సముద్రం బీచ్ దగ్గరకు అయితే ఎలంగని చర్చి దగ్గరకు అయితే వచ్చున్నాము. లొకేషన్ ఎలా ఉంటుంది అనేది వీడియోలో అయితే చూపిస్తాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోయి మొత్తం అయితే చూపించేస్తాము. ఇటు వెళ్ళి అవతలకైతే వెళ్ళాలన్నమాట.
అవతలకైతే వెళ్ళాలా?
ఇటు వెళ్ళాలని చూసాము, ఇక్కడైతే తాళం వేసేసింది.
ఇదంతా
అందువల్ల ఇటైతే వెళ్ళి అక్కడైతే లొకేషన్ అయితే బాగుంటుంది. చూసిన వారు ప్రతి ఒక్కరూ వీడియో మటుకు క్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మటుకు బాగుంటుంది.
చర్చి లోగోకైతే వెళ్తా ఉన్నాము.
పాత దారి
ఇది పాత దారి అన్నమాట. అంతకు ముందున్నే పాత దారి ఇది. వెలంగానే చర్చి. ఇక్కడ తాటి చెట్లు కరగాడలాగా ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి.
ఇక్కడ కొనుక్కుంటారనమాట వర్షం వచ్చినప్పుడు.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు నైటు ఈ రూములలో పడుకొని ఉంటారు. అంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళకి మంచి సౌకర్యం అన్నమాట. ఇక్కడ ఇవన్నీ కొత్తగా కట్టుండారు ఈ రూములన్నీ. లోపలికి దగ్గరికి వచ్చేసాము.
చూపించవలసిన ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇదేను ప్లేస్ అయితేను చూసేద్దాం ఇప్పుడైతే.
వేళాంగణి మాత మండపం దగ్గరికి అయితే వచ్చున్నాము.
వచ్చున్నాము.
వేళాంగణి మాత మండపం దగ్గర అయితే వచ్చున్నాము. ప్లేసెస్ అయితే చూడండి ఎలా ఉందో.
ఇప్పుడు అక్కడి నుంచి అయితే చూపించుకుంటూ అయితే వస్తాము. అందువల్ల చివరికి అయితే వెళ్తున్నాం అనమాట.
అక్కడి నుంచి చూపించుకుంటూ వస్తాం.
చిన్న చిన్న గుళ్ళు అయితే కట్టున్నారు, అంటే సంబంధించింది
ఈ ఏందా అని అనేదానికి చెప్పనాటికి ఇక్కడ ఫస్ట్ చిత్రపటం ఉండదు కదా. ఇక్కడ ఉండే చిత్రపటం గురించి పైన రాసి ఉండేది ఏమనగా, ఒకటవ సంతోష దేవరహస్యముగా సంతోష దేవరహస్యము గాబ్రియేలు సన్మాస్కుడు దేవమాతకు మంగళవార్త చెప్పుట.
దానికి అర్థం అనమాట. ఈ రెండు
దానికి అర్థం అన్నమాట ఇక్కడ.
అంటే దేవదూత చెప్తుంది అనమాట మరి అమ్మకి. దాని గురించి అయితే ఇక్కడ రాసి పెట్టింది. ఇప్పుడు రెండోది అయితే చూపిస్తాం.
రెండోది అయితే చూద్దాం.
ఇక్కడ ఉన్న చిత్రపటం
అంటే మరియమ్ముండి ఎలిజబెత్ని కలిసి మాట్లాడుకున్న సందర్భం అన్నమాట ఇదైతేను. బాగా అయితే చూడండి, మీకు కూడా అర్థం అవుతుంది, బాగా చూపించాలి.
ఇక్కడ పూలవనం. ఇక్కడున్న చిత్రపటంలో సన్నివేశం
యేసు ప్రభు పుట్టుక దానికి సంబంధించింది అయితే చూడండి ఎలా ఉందనో. యేసు ప్రభు పుట్టుక గురించి అనమాట,
ఆ యేసు ప్రభు పుట్టున్నాడు పశువుల పాకలో అనే
పశువుల పాకల సందర్భము. ఇదైతే గొర్రెల కాపురులో సంబంధించింది. ఇదైతే జ్ఞానులు, తూర్పు జ్ఞానులు దానికి సంబంధించింది అనమాట. అంటే ఒంట్ల మీద వస్తలేదా అది సంబంధించింది అనమాట ఇది.
తూర్పు దేశపు జ్ఞానులు ఒంటిల పైన వచ్చి ఆ యేసు ప్రభు పుట్టున్నాడు అని చెప్పని కానుకలు అవి ఇస్తారు కదా, సాంబ్రాణి అవి బంగారం అవి.
అప్పుడు అన్నమాట ఇది.
సరే, ఇంకొక చిత్రపటం చూస్తాం. ఇప్పుడు ఇక్కడ చిత్రపటం చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండే సన్నివేశం ఏంటంటే యోసేపు మరియమ్మ వచ్చి సీమోన్ అనే ఆయనకి అతనికి ఆ బిడ్డని కానుకగా అప్పగిస్తున్న ప్రదేశం అన్నమాట ఇది. అంటే ఈ లొకేషన్ ఇక్కడ. సరే, ఇంకెందుకు
దానికి సూచన అన్నమాట. అలాగా
దానికి సూచన అన్నమాట. సరే, ఇప్పుడు ముందుకు వెళ్ళి ఆడ మండపం చూద్దాం. పరిశుద్ధ మండపం, మేరీమాత మండపం చూపిస్తాము, రండి చూసేద్దాం. పోయినసారి ఇక్కడ ఇదంతా తీసా.
ఇక్కడ ఈ చెట్టుకు అయితే ఇలా కట్టిపెట్టినారు కదా చూడండి. అంటే వాళ్ళు కోరుకున్నది జరుగుతుంది అని వాళ్ళ నమ్మకం అన్నమాట. అందువల్ల ఇట్లాగా రాళ్ళు లాగా కట్టిపెట్టి ముడుపుల మాదిరిగా అయితే ఈ చెట్టుకి ఇలాగ కట్టిపెట్టినారు అనమాట మొత్తం. అంటే పెద్ద, అప్పుడంటే చిన్నదిగా ఉన్నింది, ఇప్పుడైతే పెద్దదిగా కట్టారనమాట. అప్పుడు చిన్నదిగా ఉన్నింది, ఇదంతా గడ్డి అంతా మలిచిపోయిండేది. ఇప్పుడైతే నీట్గా మొత్తం చేసేసి మారిపోయింది అనమాట. అంటే మేము రోడ్డును పోయి రోడ్డు వస్తున్నాయి, లోగాకైతే రాలేదు. ఇప్పుడైతే లొకేషన్ అయితే బాగా మారిపోయింది. చూడండి ఎలా ఉందో. పెద్దది మండపం బాగా అయితే కట్టేశారు అనమాట ఇప్పుడు.
మండపం అయితే బాగా కట్టేశారు.
అందుకే బాగా అంటే ఎడల్పుగా కూర్చునే దానికి
కింద
అలా ఏం చేస్తున్నామే?
ఉన్నా.
ఏం చేయట్లేదు మీరా?
మొన్న చేస్తే స్విచ్ ఆఫ్ లైన్లో లేదని చెప్పారు.
లైన్లో స్విచ్ ఆఫ్ అంటే
ఆ,
నేను నీళ్ళు మోయటం వల్ల
ఆ,
చేపలు వేసుకొని నీకు నేను రైకులో పెట్టుకొని ఉండి
ఆ,
ఆమె కాదా మళ్ళీ దాన్ని తూడిచి ఎండబెట్టి మీ బాబాయి దాన్ని రిపేర్ చేసి ఆ నీళ్ళన్నీ తీసి అప్పుడు లైన్ చేసి ఆమె ఛార్జింగ్ పెడితే ఆ ఛార్జింగ్ కరెంట్ అంతా నిమ్మంతా లాగేసిందా కదా.
ఆ, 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 ఆ,
దాంట్లో చేస్తుండదు మళ్ళీ మేము అది నెలల పడిపి స్విచ్ ఆఫ్ అని అంది మీకు.
ఆ, అదే ఏందప్పుడు డబ్బులు కానీ వేయలేదా ఏంది అనుకున్నా.
ఆహాహా, నెలలు వేసేసిన నేను చిన్నగా ఎట్లా మీ బాబాయ్ నన్ను
ఆ,
ఏమే వాళ్ళు ఫోన్ చేయట్లేదు అని అడుగుతున్నాడు రోజు మిమ్మల్ని.
ఆ, ఏం చేస్తుండ్రా?
నేను ఇప్పుడు అంట్లు కడిగినాను,
ఉమ్,
మీ బాబాయ్ టిఫిన్ కడిగినాను, డబ్బులు ఇచ్చినాను.
ఉమ్,
నిరంజన్ కూడా ఏమో పిట్టలు చూస్తా ఉన్నాడు, ఇలా ఆయన బాలా చెయ్యి నొప్పని ఏమా పోయింది
ఉమ్, ఉమ్,
బాత్రూమ్ మళ్ళీ ఇద్దరు.
ఆ.
ఏం చేస్తున్నారు మా అల్లుడు?
లొకేషన్ అయితే బాగుంది చూడండి.
ఏం చేస్తున్నారు?
అంతవరకు అయితే చూపించాము, అంటే లెంత్ జాస్తి అయిపోతుందని. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ మొత్తం ఈ గుళ్ళు మొత్తం అయితే చూపిస్తాము. ఇంతవరకు అయితే చూపించాము అనమాట ఈ రోజుటికి. ఈ రోజుటికి అయితే ఈ వీడియో ఇంతేను. చూసారు కదా లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ రోజుటికైతే ఈ వీడియో ఇంతేను. మరొక వీడియో అయితే రేపు మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరిని కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.